గోల్డ్ అండ్ సిల్వర్ జరీ రెండు యూస్ చేసి మల్టీ కలర్ జరీ వీవింగ్తోని ఇలా రిచ్ పళ్ళుతో వస్తుందండి.
హుహు.
అండ్ ఈ కాంబినేషన్ కూడా చాలా యూనిక్ కాంబినేషన్ అండి.
హుహు.
మంచి పిస్తా గ్రీన్కి Brown, coffee brown combination.
Okay ma'am.
ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. శారీ కూడా మనకి ఇలా వస్తుందండి. బార్డర్లో బంచెస్ వస్తాయి.
Okay.
Continuous Kanchi border కాకుండా డిజైనర్ లుక్. కలర్ మాత్రం చాలా మంచి రెస్పాన్స్ అన్నట్టు.
హుహు.
మనకి ఇవి కూడా మనకి డైరెక్ట్గా వీవర్ ఇస్తారు. ఎప్పటికప్పుడు 50 sarees మన దగ్గర రెడీగా ఉంటాయి కతాన్లో.
ఓకే.
సెల్ఫ్ కలర్స్ ఇప్పుడు బాగా నడుస్తున్నాయండి. మెహందీ గ్రీన్కి గ్రీన్ బార్డర్, ఇలా అన్ని మనకి పళ్ళు ప్లేస్లో దగ్గరగా ఉండే మీనా బూటీ ఇస్తారు. ఈ రంకట్ స్టైల్ బాగా నడుస్తుందండి. అయితే లెహరియా ప్యాటర్న్స్, అయితే చెక్స్, ఇలా డిఫరెంట్.
అవును.
ఇది వచ్చేసి జామెట్రికల్ వీవింగ్తో ఉంది.
హుహు.
టోటల్గా ప్రింట్ కాకుండా మనకి ట్రెండింగ్ లావెండర్కి రెడ్ కాంబినేషను కొన్ని ఒక 2 ఇయర్స్ నుంచి ట్రెండింగ్లో ఉంటుందండి.
హాయ్ ఆల్. పండగ తర్వాత అంతా వెడ్డింగ్ సీజనే ఉంది కదా! మరి ప్యూర్ పట్టు చీరలు అఫోర్డబుల్ రేంజ్‌లో దొరికే ప్లేస్‌కి తీసుకొచ్చానండి. Colours Overload. ఇది వచ్చేసి మియాపూర్ పక్కన Madinaguda ఈ ఏరియాలో ఉంటుంది. ప్రీమియం పట్టు షోరూమ్లలో దొరికే అన్ని రకాల పట్టు చీరలు మీకు ఇక్కడ దొరుకుతాయి. ఒక 10,000 తక్కువ రేట్లో అండి. ఈ వీడియోలో వచ్చేసి మీకు బనారస్ నుంచి గద్వాల్స్ కానీ ప్యూర్ కంచి పట్టూస్ ఉన్నాయి. నారాయణపేటలో లేటెస్ట్ అరైవల్స్ చాలా ఉన్నాయండి. హాయ్ రాధిక గారు.
హలో అండి.
సో మన దగ్గర ఏ ఏ రేంజ్లో ఉంటాయి పట్టు చీరలు?
పట్టు చీరలు అయితే స్టార్టింగ్ మనకి 4000 నుంచి స్టార్ట్ అవుతాయండి. ఈ షాప్లో ఎక్స్క్లూజివ్గా పట్టు శారీసే ఉంటాయి అన్నట్టు.
ఓకే.
4000 నుంచి 24,000 మధ్యలో up to Kanchi bridal collection, 2 gram zari collections వచ్చేస్తాయండి. అవి మీకు బయట షాప్స్లో అయితే అప్ టు 40-45K వరకు ఉంటాయి. మేము 24,000 అమ్మేటివి 40,000 బయట మినిమంగా ఉంటాయండి. సో అన్నీ కూడా pure zari, silk mark certified sarees. మనకి అంటే ఓన్లీ హై రేంజ్ అనే కాకుండా కంచిలో లైట్ వెయిట్లో 6,000, 7,000లో కూడా బ్యూటిఫుల్ మోడల్స్ ఉంటాయి. అండ్ ఈ మధ్యలో నారాయణపేట పట్టు బాగా ట్రెండింగ్లో ఉందండి. 8,000, 9,000 రేంజ్లో మనకి బోలెడన్ని కలర్ కాంబినేషన్స్, ఒక 2-3 మోడల్స్ ఉంటాయండి దాంట్లో. సో మంచి రెస్పాన్స్ మాకు.
ఓకే. సో కంచిపట్టు బోర్ కొట్టి మేబీ పీపుల్ are trying that.
అండ్ అంటే అన్నిసార్లు కంచిపట్టు కట్టలేం కదండి. ఎవరో పెళ్ళికి వెళ్ళినప్పుడు మనం కంచిపట్టు అన్నిసార్లు కట్టుకోలేము. సో మన ఇంట్లో వెడ్డింగ్ యానివర్సరీకి తీసుకుంటాము, బర్త్డేకి తీసుకుంటాము. అలాంటి బడ్జెట్ ఫ్రెండ్లీ 6,000 to 7,000, 8,000లో మనకి బనారస్ కతాన్స్ వచ్చేస్తాయి, నారాయణపేట పట్టు sarees వస్తాయి. చాలా నాకైతే వాటి కలెక్షన్లో కలర్ కాంబినేషన్స్ బాగా నచ్చేస్తాయి.
Okay. <chuckles> నాకు మీ సెలెక్షన్ చాలా బాగా నచ్చుతుంది పర్సనల్గా. అంటే చాలా హ్యాండ్ పిక్డ్ ఉంటాయండి. నేను ఫ్యాన్సీ శారీ కూడా వీడియోస్ చేశాను ఆల్రెడీ. చాలా మంచి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ తనన్నీ కూడా వీవర్స్ నుంచే సోర్స్ చేస్తారు. మిడిల్ మ్యాన్ ఎవరు లేకుండా డీల్ చేస్తారండి. డెఫినెట్గా one of the best place for all your పట్టు sarees and fancy saree needs. Collections మనం చూపిస్తూ మాట్లాడదామా మ్యామ్?
ఓకే అండి.
యా, నారాయణపేట పట్టు చీర.
అవునండి.
ఓకే.
సో దీంట్లో మనకి ఇట్లా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇది మనకి పైతానీ స్టైల్ సింపుల్ పళ్ళు అండ్ పైతానీ స్టైల్ బార్డరే వస్తుంది.
ఓకే
బార్డర్ కలర్లో మనకి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ వస్తుందండి. సో డే అంతా కట్టుకోవాలి, ఒక చిన్న ఈవెంట్ ఉంది, పట్టు చీర అయి ఉండాలంటే వీటికి వెళ్ళిపోవచ్చండి. చాలా
మ్యామ్, ఇదొక్కటి మీరు వేసుకొని చూపించాలండి, చాలా బాగుంది అసలు ప్యాటర్న్. జన కొత్తగా నారాయణపేట గురించి తెలుసుకోవాలనుకునే వాళ్ళకి ఒక లుక్ ఐడియా అర్థమవుతుంది.
సో చాలా బాగుంటుందండి. సో ఈ sarees ఎందుకో నేను ఈజీగా సెలెక్షన్ అంటే వీడియో చేసినప్పుడల్లా ఒక కలర్ని కూడా సెలెక్ట్ చేయగలుగుతా, అంత బాగా వస్తాయి కలర్స్ కాంబినేషన్స్. ప్రతిసారి కలర్ కాంబినేషన్స్ కొత్త కొత్తవి రెడీ చేసిస్తుంటాడు వీవరు. సో ఇది ఒక్కప్పటి మన మెరూన్కి ఇప్పటి పర్పుల్ని అటాచ్ చేసేసి కాంబినేషన్స్ చాలా బాగా ఇస్తారు.
Old and new look create చేశారు. అండ్ భలే బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ the beauty is A age వాళ్ళైనా పేర్ చేయొచ్చు ఈ శారీని.
అవునండి. సో మనం కట్టే స్టైల్ని బట్టి మన సో అలా మంచి ఎలిగెంట్ లుక్తో ఉంటాయి.
<laughs> మామ్ అండ్ మీ అన్నట్టు ఇద్దరం చేసుకోవచ్చు.
దీంట్లో ఒకసారి కలర్స్ కూడా చూసుకుందాం.
Okay ma'am.
Full colour combinations ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి 8000 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు స్పెషల్గా సంక్రాంతి ఆఫర్ నారాయణపేట పట్టు sarees పైన 500 డిస్కౌంట్ కూడా ఉందండి.
ఓకే, అంటే మీరు చెప్పిన ప్రైస్ మీద 500 డిస్కౌంట్.
ఇంకా 500 తగ్గుతుందండి. ఇలా కొన్ని మనకి నారాయణపేట బార్డర్తో, అది కంచి బార్డర్తో కూడా వస్తాయి నారాయణపేట పట్టు sarees.
ఓ
ఇలా పైతానీ స్టైల్ వద్దు అనుకుంటే ఈ స్టైల్లో కూడా ఉంటాయండి.
ఓకే
సో ఇందులో కొన్ని శాంపిల్ ఆఫ్ కలెక్షన్ చూపిస్తున్నాము. ఇందులో మనకి చెక్స్ ప్యాటర్న్ కూడా ఉంటుందండి. సో నెక్స్ట్ దాంట్లో కూడా ఒకసారి చూసుకుందాం.
ఓకే, సేమ్ వాటిలో చెక్స్ ప్యాటర్న్.
చెక్స్ వస్తాయండి. అంటే కొందరికి ప్లెయిన్ అలా కాకుండా ఈ ప్యాటర్న్లో కూడా కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా రిచ్ పళ్ళు వచ్చేస్తుంది మనకి దీంట్లో.
ఓకే
ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ వస్తుంది. అండ్ ఈ కాంబినేషన్ కూడా చాలా యూనిక్ కాంబినేషన్ అండి. మంచి పిస్తా గ్రీన్కి Brown, coffee brown combination.
okay ma'am.
ఇది వచ్చేసి మనకి 8600 అండి. సో దీనిపైన కూడా ఇప్పుడు మనకి 500 డిస్కౌంట్ అనేది ఉంది.
Okay,
so కొన్ని చిన్న చెక్స్ ప్యాటర్న్, పెద్ద చెక్స్ ప్యాటర్న్ అండ్ కాంబినేషన్స్ మాత్రం ఎప్పుడు రెడీగా ఒక 50 పీసెస్ రెండు మోడల్స్లో రెడీగా ఉంటాయండి. సో కస్టమర్ వచ్చిరు అంటే చూస్ చేసుకోవడానికి కొంచెం
ఈజీగా ఉంటుంది కూడా.
ఈజీగా ఉంటుంది. అండ్ అన్ని కలర్స్లో సెలెక్ట్ చేయడం అనేది కూడా చాలా కష్టం అనేది ఉంటుంది అన్నట్టు.
కన్ఫ్యూజనా? <laughs> ఓకే,
సో కొంచెం టైం తీసుకుంటారు, కానీ వాళ్ళు ఒక్కటి తీసుకుందామని వచ్చి రెండు మూడు కూడా తీసేసుకుంటారు నారాయణపేటలో.
అర్థం కాక ఏది కొనాలో, ఏ కలర్ కాంబినేషన్ కొనాలో.
సో అంత బాగుంటాయండి ఇందులో కాంబినేషన్స్. సో ఇవి వచ్చేసి 8600 అండి.
ఓకే మ్యామ్.
ఇప్పుడు సంక్రాంతి వరకు 500 డిస్కౌంట్ కూడా ఉంది మనకి.
ఓ, సంక్రాంతి వరకు. నోట్ the point అండి. నెక్స్ట్ వెరైటీస్ చూద్దాం.
వచ్చేసి మనకి కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. పెట్టుబడికి ఫ్యామిలీ వెడ్డింగ్ ఉంది, గృహ ప్రవేశం ఉంది, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ తీసుకుంటాం కదా. సో అలా మనకి పర్సనల్గా బర్త్డేస్, యానివర్సరీస్ తీసుకోవాలనుకున్న కంచి లైట్ వెయిట్లో టోటల్గా పేస్టల్ కలర్స్లో డిజైనర్ sarees అనుకో చెప్పొచ్చండి. ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. అన్నింటికి జస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, బార్డర్ ఏం రాదు దీనికి. అండ్ శారీ కూడా మనకి ఇలా వస్తుందండి.
ఓకే
బార్డర్లో బంచెస్ వస్తాయి, కంటిన్యూస్ కంచి బార్డర్ కాకుండా డిజైనర్ లుక్.
ఓకే,
పైన కూడా మనకి బార్డర్ రాదు, కొంచెం కంఫర్ట్. ఈ మధ్యలో పైన బార్డర్ లేకుండా కూడా కొన్ని sarees అడుగుతున్నారు అన్నట్టు.
అవును.
సో అలా కంఫర్ట్గా ఉండడానికి ఈ కలర్ కాంబినేషన్ అయితే టోటల్గా పేస్టల్ లుక్ అండి.
ఎంతండి ప్రైస్ ఇది?
6500 అండి.
ఓకే,
సో ఇందులో బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయి. సో ఎప్పటికప్పుడు స్టాక్ అయిపోగానే కూడా డిజైన్స్ కొంచెం చేంజ్ అవుతుంటాయి, కానీ స్టాక్ ఎప్పుడూ రెడీగా ఉంటుంది మనకి.
స్టాక్ ఎప్పుడు ఉంటుంది.
ఇవన్నీ కూడా 6500 అండి. సో ఎన్ఆర్ఐ వాళ్ళు, నాన్ లోకల్ వాళ్ళకి పట్టు శారీస్లో వీడియో కాల్ కావాలి అంటే స్క్రీన్ షాట్స్ తీసుకొని నా నెంబర్కి మెసేజ్ చేస్తే నేను వీడియో కాల్ని స్కెడ్యూల్ చేస్తాను అండి.
ఓకే
సో స్టాఫ్ ఫ్రీ ఉన్న టైంలో వాళ్ళు సెలెక్ట్ చేసుకొని కూడా చేయొచ్చు.
ఓకే, సో అన్ని కలర్స్ అయితే చాలా యూనిక్గా ఉన్నాయి.
సో
యాహ్!
చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇందులో అంతా పేస్టల్ చార్ట్లో కొంచెం కాంబినేషన్స్ యూనిక్గా ఇస్తారు ఈ sarees ఎస్పెషల్గా.
ఓకే అండి. నెక్స్ట్ డిజైన్స్ ఏం చూపిస్తున్నామా?
యా, బనారస్ పట్టు అండి. ఎన్ని పట్టు ఉన్నా ఈ పట్టుకున్న క్రేజ్ వేరేగానే ఉంటుందండి.
ఓకే. మన వాళ్ళకి ఇప్పుడు బనారస్ క్రేజ్ పెరిగింది కదా బాగా ఒకప్పటితో పోలిస్తే.
చాలా అండి, మంచి మంచి మోడల్స్ వస్తాయండి దీంట్లో కూడా. సో ఇక్కడ ఓన్లీ మనం ఈరోజు బనారస్ కతాన్ పట్టు సింపుల్ మోడల్ ఒకటి, ఆల్ ఓవర్ మోడల్ ఒకటి, రెండు చూపిస్తున్నాము.
హుహు. హుహు.
ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ దీంట్లో 2 టైప్స్ ఆఫ్ బ్లౌజెస్ వస్తాయండి. మనకు అన్నీ ఓపెన్ చేస్తే మనకు టైం సరిపోదు. ఇది ప్లెయిన్ విత్ బార్డర్ ఉంది కదా, కొన్నిటికి బూటీ వచ్చేసి సాటిన్ ప్లెయిన్ బార్డర్ వస్తుంది. అండ్ ఈ కలర్ మాత్రం చాలా మంచి రెస్పాన్స్ అన్నట్టు.
హుహు.
మనకి ఇవి కూడా మనకి డైరెక్ట్గా వీవర్ ఇస్తారు. ఎప్పటికప్పుడు 50 sarees మన దగ్గర రెడీగా ఉంటాయి కతాన్లో.
ఓకే.
8600 ఫ్రీ షిప్పింగ్ అండి.
హుహు.
సో మన దగ్గర రీసెంట్గా సీరియల్ యాక్టర్ శ్రీవాణి గారు ఈ కలర్ తీసుకున్నారు. బ్యాంకాక్ శ్రావణి గారు తను ఓపెన్ చేసిన శారీ తన కోసమే తను తీసుకుందని చాలామంది అడిగారు.
పిల్ల.
సో అందుకోసమే మనం ఇప్పుడు క్వాంటిటీతో రెడీ పెట్టుకున్నాం అన్నట్టు.
ఓకే. ఓకే.
సో ఇలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్తో ఎప్పటికప్పుడు కతాన్లో స్టాక్ రెడీగా ఉంటుందండి. New combinations, new designs.
okay. Price కూడా Reasonable ఉందండి. మార్కెట్ ప్రైస్ కంటే అట్లీస్ట్ ఒక 3-4 థౌసండ్ తక్కువే ఉంది.
Yeah, ఇవన్నీ కూడా మనకి silk mark certified pure handloom అండి.
డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. ఓకే.
8600 free shipping. So కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా షాప్కి ఎనీ టైం రావచ్చు. బనారస్ కతాన్లో అయితే ఎప్పటికప్పుడు స్టాక్ యాడ్ అవుతానే ఉంటుందండి.
ఓకే. నైస్ అండి.
సో మనకి ఇంకా ఇందాక చూసుకున్న మోడల్స్ బార్డర్స్ అట్లా లేకుండా సింపుల్గా ఉన్నాయి కదా, ఇదైతే ఫుల్ ట్రెడిషనల్లో వస్తుందండి.
హుహు.
మనకి ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది. ఆల్ ఓవర్ శారీలో మోతీస్ కూడా వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్లో వస్తుంది. ఈ కాంబినేషన్ అనేది కొంచెం ఇలా సెల్ఫ్ కలర్స్ ఇప్పుడు బాగా నడుస్తున్నాయండి. మెహందీ గ్రీన్కి గ్రీన్ బార్డర్, ఇలా అన్ని మనకి పళ్ళు ప్లేస్లో దగ్గరగా ఉండే మీనా బూటీ ఇస్తారు. ఇవన్నీ కూడా మనకి 7500 ఫ్రీ షిప్పింగ్. ఈ ప్యాటర్న్లో ఏంటంటే మనకి పేస్టల్ కలర్స్ ఉంటాయి, ట్రెడిషనల్ కలర్స్ కూడా ఉంటాయి. కొంచెం కాంబినేషన్స్ యూనిక్గా వీవర్ ఎప్పటికప్పుడు చేసిస్తానే ఉంటారు. సో మనకి ఇలా హల్దీస్కి సింపుల్గా కావాలన్నా తీసుకోవచ్చు, బ్రైట్ కలర్స్ కావాలన్నా ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనకి 7500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ ప్యాటర్న్లో కూడా మనకి ఎప్పుడు స్టాక్ రెడీగానే ఉంటుందండి.
చిన్న పెద్ద బూటీస్ అన్నీ. ఇది చూడండి ఎంత డిజైనర్ లుక్ ఉందో ఈ లీఫీ డిజైన్స్.
కలర్ అదే పేస్టల్స్ వస్తాయి, ట్రెడిషనల్ వస్తాయి, రెండు కలర్స్ రెడీ చేసిస్తారు వీవర్.
ఓకే మ్యామ్, అంటే ఆల్ టైమ్ ఫేవరెట్.
అవునండి, మా షాప్లో కంచిపట్టు శారీస్కి క్రేజీ ఫ్యాన్స్ ఉంటారండి. అసలు ఎప్పటికప్పుడు స్టాక్ యాడ్ అవుతూనే ఉంటుంది. పెళ్ళిళ్ళ సీజన్ ఏమీ లేదు. సో NRI customers మన కంచిపట్టు శారీస్కి బాగా కనెక్ట్ అవుతారు.
Okay. ఓకే.
సో ఇలా బ్యూటిఫుల్గా టిష్యూ sarees, మంచి ప్యూర్ హ్యాండ్లూమ్ sarees మంచి బడ్జెట్ ఫ్రెండ్లో ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి 13,500 అండి. బయట మీకు 18-20 లేనిది అసలు దొరకదు.
దొరకదు.
సో ఇందులో కూడా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇలా కాంట్రాస్ట్ వద్దు, ఇప్పుడు సెల్ఫ్ కూడా బాగా మంది కడుతున్నారు. మన దగ్గర సెల్ఫ్లో అండ్ దీంట్లో కూడా ప్యాటర్న్స్ ఇప్పుడు స్టాక్ పెట్టుకుంటామండి. ఒకసారి దీంట్లో కూడా ఒకసారి కలర్స్ వేరే పీసెస్ చూసుకుందాం.
ఓకే.
పీచ్ కలర్కి బాటిల్ గ్రీన్ అండి, మీనా వీవింగ్తో వస్తుంది.
సో
నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్కి పింక్. సో ఇది కూడా మనకి కొంచెం బాగా ట్రెండింగ్ పేస్టల్ కాంబినేషన్, పీచ్కి రెడ్.
చాలా బాగుందండి. ఇవన్నీ సేమ్ ప్రైస్ అమ్మా?
సేమ్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా మనకి 13,500 ఫ్రీ షిప్పింగ్.
సో ఈ పట్టు sarees కొన్నప్పుడు మన దగ్గర ఎప్పుడు ఆల్మోస్ట్ కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ అనేవి చిన్న చిన్న గిఫ్ట్స్ కూడా ఇస్తూ ఉంటామండి.
ఇస్తుంటారా?
సో ఇలా మంచిగా ఇలా సెల్ఫ్లో కావాలన్నా కొన్ని ప్యాటర్న్స్ వస్తుంటాయి. కాంట్రాస్ట్ వద్దు, ఆల్రెడీ చాలా sarees తీసేసుకున్నామన్న వాళ్ళకి ఇలాంటి ఆప్షన్స్ కూడా ఉంటాయి.
Okay.
So sample of collection చూపిస్తున్నాం. ఇవన్నీ కూడా 13,500 ఫ్రీ షిప్పింగ్.
సో ఈ రేంజ్లో మన దగ్గర ఎన్ని డిజైన్స్ ఉంటాయి షాప్ని విజిట్ చేస్తే మ్యామ్?
మినిమంగా 50 sarees అయితే ఉంటాయండి.
50 కలెక్షన్స్ ఉంటాయి.
ఈ రేంజ్లో 50 ఉంటాయి. మళ్ళీ 16,000లో ఇంకొక 100 వరకే ఉంటాయి. సో 18,000, 21,000, 24,000 లాస్ట్.
లాస్ట్ ఇంకా.
టోటల్గా కంచిపట్టులో వచ్చేసి ఒక 200 to 300 sarees ఎప్పుడు రెడీగా ఉంటాయి.
ఓకే అండి.
మన వచ్చేసి మనకి కంచిపట్టులోనే ఇంకా కొంచెం హై రేంజ్ అండి. డిజైన్స్లో చేంజ్ ఉంటుంది, జరీ క్వాలిటీ ఇంకా కొంచెం ప్రీమియంగా వస్తుంది. దీంట్లో టిష్యూస్ అనే కాకుండా రేషమ్స్ కూడా ఉంటాయి. ఇది ఆల్ ఓవర్ చెక్స్ వచ్చేసింది కదా. సో మీకు ఎన్ఆర్ఐ వాళ్ళకి వీడియో కాల్ కావాలంటే పట్టుకి మీకు స్క్రీన్ షాట్స్తోని అరేంజ్ చేస్తామండి. 16,000 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. So with in India free shipping. International కావాలంటే courier charges extra, but ship చేస్తామండి. వాళ్ళకి బ్లౌజ్ స్టిచ్చింగ్ ఏమన్నా కావాలి పట్టు వాటికంటే నియర్ బై టైలర్ ఉన్న వాళ్ళ కాంటాక్ట్ ఇస్తాము.
ఓకే.
స్టిచ్చింగ్ కూడా అయిపోయాక మేమే కొరియర్ చేసేస్తాం వాళ్ళు స్టిచ్చింగ్ చేసి ఇచ్చాక.
వాళ్ళు మేనేజ్ చేసుకో. ఓకే.
సో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చేస్తాను. సో ఇలా బ్యూటిఫుల్ డిజైన్స్ ఉంటాయండి ఈ రేంజ్లో కూడా. మనకి ట్రెండింగ్ లావెండర్కి రెడ్ కాంబినేషను కొన్ని ఒక 2 ఇయర్స్ నుంచి ట్రెండింగ్లో ఉంటుందండి. దీంట్లో మన దగ్గర ఎప్పుడు ఒక 20 sarees 20 డిజైన్స్ రెడీగా ఉంటాయి లావెండర్కి రెడ్లో, ఈ రెడ్లో.
కలర్ కాంబినేషన్లో.
సో మీరు మామూలుగా గూగుల్ సెర్చ్ చేసి లావెండర్కి రెడ్ అన్నా కానీ మా షాప్ వీడియో వచ్చేస్తుంది అన్నట్టు.
ఓ
ఓన్లీ లావెండర్ వీడియోస్ కూడా మా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి అన్నట్టు. టోటల్ ఓన్లీ లావెండర్ కలెక్షన్కి ఇవన్నీ కూడా మనకి 16,000 ఫ్రీ షిప్పింగ్ అనేది ఫైనల్ ప్రైస్ అండి.
ఓకే, సూపర్, చాలా బాగుంది. సో ఉంటాయి. సో మీరు విజిట్ అయ్యి చక్కగా క్వాలిటీ చూసుకొని తీసుకోవచ్చండి.
వచ్చేసి మనకి బనారసీలో బ్రైడల్ కలెక్షన్ అండి.
ఓకే.
సో ఇలా మనకి ఫుల్ మీనా వీవింగ్తో వచ్చేస్తుంది. సో సోనా రూపా జరీ అంటారు మామూలుగా వాళ్ళ బనారసీ లాంగ్వేజ్లో weaver. So gold and silver zari రెండు యూస్ చేసి మల్టీ కలర్ జరీ వీవింగ్తోని ఇలా రిచ్ పళ్ళుతో వస్తుందండి.
okay.
సో పెళ్ళి అంటే బనారస్ అంటే రెడ్, ఎస్పెషల్గా రెడ్కి చాలా క్రేజ్ ఉంటుంది.
అవును, సెలబ్రిటీస్ కూడా గోల్డ్, రెడ్ ఈ రెండు ఎక్కువ వాడుతుంటారు.
సో యా, సో ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది మనకి శారీ కలర్లోనే. అండ్ దీంట్లో బ్యూటిఫుల్ కలర్స్ అండ్ డిజైన్స్ కూడా ఉంటాయండి. సో దీని ప్రైస్ వచ్చేసి అన్నీ కూడా మనకి pure handloom and silk mark certified sarees అండి. 18,000 అనేది మనకి ఫైనల్ బెస్ట్ ప్రైస్. బయట కంపేర్ చేసుకుంటే ఇది 25-30 వరకు సేల్ చేస్తుంటారండి.
Okay.
So pink and red అనేవి బనారస్లో మంచి క్రేజీ కలర్స్. సో కానీ ఇప్పుడు కొంచెం పేస్టల్స్ కావాలన్న వాళ్ళకి కూడా వాళ్ళు అవి కూడా రెడీ చేస్తున్నారు.
ఓకే.
ఇలా కొంచెం royal blues, navy blues. So పింక్లో అయితే మా దగ్గర ఎప్పుడు స్టాక్ అయిపోగానే తెప్పిస్తుంటాను. అంటే ఇప్పుడు పర్పుల్కి కూడా బాగా క్రేజ్ ఉందండి బనారస్లో కానీ.
మనకి కంచి పట్టులో కానీ ఇంకా పేస్టల్ కావాలి, కొంచెం సోబర్గా డార్క్లో కావాలి అంటే మెరూన్ కలర్ అండి. అండ్ సీ గ్రీన్ అయితే ఎప్పటికప్పుడు మనకి ట్రెండ్ ఏ పట్టులో అయినా కూడా. ఇవన్నీ కూడా మనకి 18,000 అండి.
వస్తుంది.
సో బయట కంపేర్ చేసుకోవచ్చు, వచ్చి క్వాలిటీ చూసుకొని తీసుకోవచ్చు.
ఓకే, డిజైన్స్ కూడా తక్కువేం లేవండి. ఒక పెద్ద షోరూంలో ఎన్ని ఉంటాయో అన్ని డిజైన్స్ ఉన్నాయి, బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. సో నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి కంచి ఎక్స్క్లూజివ్గా 2 గ్రామ్ జరీ బ్రైడల్ sarees అండి. ఇందులో కూడా మన దగ్గర ఒక 30 sarees రెడీగా ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్నెస్తో ఉంటుంది అన్నట్టు, Premium quality.
ఆనిముత్యమా?
So అలా డిఫరెంట్ స్టైల్. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు కంచిపట్టులో కానీ బనారస్లో కానీ రంకట్ స్టైల్ బాగా నడుస్తుందండి. అయితే లెహరియా ప్యాటర్న్స్, అయితే చెక్స్, ఇలా డిఫరెంట్.
అవును,
ఇది వచ్చేసి జామెట్రికల్ వీవింగ్తో ఉంది, టోటల్గా ప్రింట్ కాకుండా. సో ఇవన్నీ వచ్చేసి మనకి pure handloom and 2 gram zari silk mark certified sarees.
మొత్తం వీవ్లో
So పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి, హెవీ బ్రైడల్ sarees.
రిచ్ పళ్ళు.
సో దీంట్లో అంటే మనం అన్నీ ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి జస్ట్ శాంపిల్ కోసం కొన్ని sarees ఈరోజు చూపిస్తున్నామండి.
హెవీ పట్టు చీరలు మ్యాక్సిమం షాప్కి వచ్చే తీస్తారు కదా, కాబట్టి కొంచెం
అంటే మాకు ఎన్ఆర్ఐ కస్టమర్స్ చాలామంది ఉంటారండి, యూఎస్ Customers, వాళ్ళు వీడియో కాల్లో సెలెక్ట్ చేసేసుకుంటారు అన్నట్టు.
okay. So silk mark certification ఉంది.
సో ఇది గోల్డ్ కూడా బాగా నడుస్తుంది. అంటే మనకి తలంబ్రాల శారీకి గోల్డ్ ఎక్కువ వాడుతున్నారు కదా, దాంట్లో హెవీ మీనా వీవింగ్తో ఉంది.
అవును.
అండ్ లావెండర్ అండి. సో ఇదంతా కూడా శారీ మీనా వీవింగ్తో ఉంది. సో ఎల్లో బ్రైట్గా కావాలనుకున్న వాళ్ళకి సో అలా ఒకటి కంచి పట్టులోనే పైతానీ బార్డర్ స్టైల్. సో ఇవి వచ్చేసి 24,000 ఉంటుందండి.
ఓకే
సో ఆఫ్టర్ డిస్కౌంట్ వీటి ప్రైస్ 21,000 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే,
సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ పేస్టల్స్లో.
చాలా హెవీగా ఉన్నాయి మ్యామ్ ఇవి కూడా, చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ అసలు
సో ఇవన్నీ కూడా మీరు బయట కంపేర్ చేసుకోవచ్చండి. మినిమం to 30 to 35K లేనిది ఈ sarees మీకు దొరకవండి.
రావు.
సో కంపేర్ చేసుకొని బయట చూసుకున్నాకే మన షాప్కి వచ్చి సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు.
ఓకే, యా షూర్ అండి.